అల్లూరి జిల్లా లోతుగడ్డ జంక్షన్లో ఈశ్వరి క్లినిక్ ప్రారంభం. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం లోతుగడ్డ జంక్షన్ పాడేరు వెళ్లే మార్గంలో డాక్టర్ మహేశ్వరరావు నూతనంగా ఈ ప్రాంత రోగుల కొరకు అతి తక్కువ ఫీజుతో వైద్య సేవలు అందించుటకు ఈశ్వరి క్లినిక్ ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి జిల్లా అధికారి డిఎంహెచ్ఓ జమేల భాష మరియు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ డాక్టర్ హేమలత దేవి హాజరయ్యారు. డిఎంహెచ్ఓ జమేల భాష మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ మహేశ్వరరావు ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో లోతుగడ్డ, కోరుకొండ, లంబసింగి, తాజంగి పిహెచ్సి డాక్టర్గా మరియు చింతపల్లి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్గా వైద్య సేవలు అందించి పశ్చిమ గోదావరి జిల్లా వైద్య అధికారి డిఎంహెచ్ఓగా పనిచేసి స్వచ్ఛందంగా పదవి విరమణ చేసి ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో వైద్య సేవలు అందించాలని ప్రారంభించిన డాక్టర్ మహేశ్వరరావుని పూలగుత్తి చేతికిచ్చి సాల్వ కప్పి డిఎంహెచ్ఓ జమేల భాష అభినందించి ప్రోత్సహించారు. ఈ కార్యక్రమానికి మెడికల్ సిబ్బంది, మీడియా మిత్రులు, అభిమానులు, బంధుమిత్రులు, ఈ ప్రాంత ప్రజలు డాక్టర్ మహేశ్వరరావు వైద్య సేవలను అభినందించి ఏజెన్సీ మారుమూల ప్రాంతాల ఈశ్వరి క్లినిక్ ప్రారంభించడం ఆనందం వ్యక్తపరిచారు.
One day sir, అంత పూర్ పీపుల్కే సార్. August sir waiting waiting.
మీరు కూర్చోండి, కూర్చోండి.
Madam, thank you sir. Madam గారు, thank you అదృష్టం.
మీరు రావడం మా అదృష్టం.
అవును sir. Thank you మా. All the best sir.
నా పేరు డాక్టర్ డి మహేశ్వరరావు. ఆ, నేను ఇక్కడ ట్రైబల్ ఏరియాలో చాలా కాలం పనిచేశాను. ఇంచుమించుగా మరి ఇక్కడ ఆ, చుట్టుపక్కల ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలన్నింటిలో కూడా చేసి, ఆ, చింతపల్లి సూపరింటెండెంట్గా కూడా చేస్తూ చింతపల్లి ఏరియా హాస్పిటల్ ప్రమోషన్ మీద నేను వెస్ట్ గోదావరి డిఎంహెచ్ఓగా వెళ్ళడం జరిగింది. ఆ, వెళ్ళిన తర్వాత నేను విఆర్ఎస్ తీసుకొని మరి మళ్ళా మా గిరిజన ప్రాంతంలో మా సొంత ఏరియాలో మా ప్రజలకి సేవ చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో మరి చే- లోతుగడ్డ జంక్షన్లో ఈశ్వరి క్లినిక్ అని చెప్పేసి అని మరి స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు. సో ఈ రోజు ఈ ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే మరి ఇక్కడ ఇప్పటికీ కూడా గిరిజనులు ఏంటంటే సార్ చెప్పినట్లుగా హోమ్ డెలివరీస్కే ఇప్పటికీ ఇంకా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మరి మోటివేట్ చేయాలని చెప్పేసి అని, వాళ్ళకి హెల్త్ మీద అవగాహన అనేది ముఖ్యంగా క్రియేట్ చేయాలని ఒక ఉద్దేశంతో ఆ, మన ట్రీట్మెంట్ వైపు వాళ్ళు ఇప్పటికీ కూడా ఏంటంటే పసర వైద్యం మీదే ఆధారపడి ఉంటున్నారు చాలా వరకు జనాలందరూ కూడా. సో వాళ్ళని ఆ మార్పు తీసుకొచ్చి వాళ్ళల్లో అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలనేది ప్రధానమైన ఉద్దేశంగా మరి ఇక్కడ క్లినిక్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ నేను ఎక్కువ కాలం చేయడం వల్ల ప్రజలందరికీ కూడా ఏంటంటే నా మీద చాలా నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళని ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మెయిన్గా వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ వాళ్ళకి సదుపాయాలు మెయిన్ ఆర్ఎంపీ డాక్టర్స్ ట్రీట్మెంట్ కాకుండా ఒక గవర్నమెంట్ డాక్టర్ కానీ లేదా ఒక క్వాలిఫైడ్ డాక్టర్ ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి అందాలి అనే ఉద్దేశంతో ఈ క్లినిక్ అనేది ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి మన గౌరవ డిఎంహెచ్ఓ గారు కూడా మరి మన మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు కూడా ఈరోజు రావడం జరిగింది. మరి వాళ్ళ సహకారంతో కూడా వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ కోఆపరేషన్తో మరి ఇంకా ముందుకు వెళ్తామని చెప్పేసి మరి వాళ్ళ డిపార్ట్మెంట్ పరంగా మాకు ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి సార్ని కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే మన ప్రిన్సిపల్ గారిని కూడా మరి రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈ మంచి ఆ, అవకాశాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నేను ఆ, ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్ ఫీ ఫీజులు ఎలా ఉంటాయి సార్? ఫీజులు fee fee sir fee
ఏంటిది fees అంటే మనకి ఇక్కడ ఏంటంటే మినిమం అంటే హండ్రెడ్ రూపీస్ ఓపీ దీని కింద పెడుతున్నాము. అలాగే వాళ్ళకి ఏంటంటే ఇక్కడ ల్యాబ్ టెస్ట్ల కోసం కూడా ల్యాబ్ ఫెసిలిటీ మరి మనకు ఒకటి ఉంది. అలాగే మన మెడికల్ షాప్ కూడా ఒకటి అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఏంటంటే మనకి టైమింగ్స్ ముఖ్యంగా ఉదయం తొమ్మిది నుంచి మరి సాయంత్రం ఐదు వరకు స్టార్టింగ్లో మరి అనుకుంటున్నాం మేము. సో దాన్ని బట్టి జనాలు ఆ, ఎక్కువగా రష్ ఉంటే మాత్రం వాళ్ళ టైమింగ్స్ మళ్ళీ ఏమైనా చేంజెస్ అయితే చెప్తాము. ప్రస్తుతానికైతే ఆదివారం పూట మరి సెలవు కింద ప్రకటిస్తాము.
Okay sir.